ఏమన్నా రైట్ది లెఫ్ట్కి వేసిన వేసుకో.
నువ్వు రైట్ అయినా వేసుకో, లెఫ్ట్ అయినా వేసుకో, నేను ఒకేలా తోలుతాను.
మనం ఒకటే.
నాకు మనుషులు ఉండకూడదు.
ఎప్పుడేమో మనసులో ఉండకూడదు, మనసులో ఉంటే మన ఇదే.
అయితే అన్న ఇవాళ పగ్గంగా లేకుంటే అసలు చేత కాదు, వదిలేం కాదు. తొలి బార్లో రెండు బార్లు
అసలు ఇంకా ముందు ఒక బార్లు వేసుకునేది మనిషిని, ఇందాక ఒక మనిషిని తొక్కపోయింది చూడు.
వెనక నా సపోర్ట్ పగ్గం బాగుంది.
పగ్గం ఉంది, మేము కూడా ఉరకనేమో అన్న నేను చక్కాలు పెట్టింది మటన్ చేత ఉరకలేకపో. లాస్ట్ ఈ బాగా ఏమన్నా వీడు దిగిన
అన్నా
నిన్న రవికాంత్ కరెక్ట్ పోయి చేసి పాపం వరద వేసింది కానీ మనం
ఈ పాటికి అయిపో అయిపోవాలి గాడి.
వీడికి వచ్చి చల్లగా సిగ్గు.
సైడ్ జరగాలన్నా, సైడ్ సైడ్ బాబు.
రాలేదండి కార్తిక్ కుమార్ రెడ్డి గారు.
వెంకటేశ్వర్ల గౌడ్ గారు, పాపినేనిపల్లి గ్రామం, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఈ జత మొదటి స్థానానికి మొదటి రౌండ్ లో పది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం పదహారు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం పదహారు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మీ జత రెండవ రౌండ్లో పదహారు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆ ఆ ఆ కట్ట కట్ట మొదటి బహుమతిగా ఇరవై వేల రూపాయలు. ఒక కట్ట కాదు, రెండు కట్టలు మరి పోరాటం చేయాలి. రెండు కట్టలు సాధించాలంటే ఆశామాష కాదు. చింతపండు రెండోది. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాలు ఇరవై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మీ జత మూడవ రౌండ్లో మొదటి స్థానానికి. వెంకటేశ్వర్లు గారు గేర్ మార్చాలా మీరు? ఈ వేగం సరిపోదు, గేర్ మార్చాలా? టాప్ గేర్ వేయాలా? టాప్ గేర్ వేస్తే కానీ ఇక్కడ పని జరగదు. గేర్ మార్చాలా? డ్రైవర్ శ్రీనివాస్ రెడ్డి గారు ఆశామాష కాదు, వేగాన్ని పెంచాలా? గేర్ మార్చాలా? గేర్ మార్చు, వికెట్ గేర్ మార్చాలా?
అన్నా ఇటు రండి.
ఎక్స్లేటర్ కొట్టాలా? ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్న పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మీ జత ఐదవ స్థానానికి కూడా చాలా వెనుకబడి ఉన్నాయి. ఆ డ్రైవర్ శ్రీనివాస్ రెడ్డి గారు. అబ్బాయి రెండు చేతులతో కొట్టరాలను, రెండు చేతులు, రెండు చేతుల ఒకసారి రెండు సార్లు, మూడోసారి జత క్రాస్. బాబా రెండు వేల టీషర్ట్. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మీ జత నిమిషం పది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఐదవ స్థానానికి ఐదవ స్థానానికి నిమిషం పది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఏమన్నా బాలాజన్న జనాలు స్పందన ఉన్నారు. సమయం మీకు నాలుగు నిమిషాలనా? ఏం బాబులనా, ఏం రాయపాడంటే ఆశామస కదా, కూడా జనాలు తప్పగా ఉన్నారు. స్పందన టిఫిన్ చేశారు లేదా? షాప్ టైం అయింది కదంగా, అదే తప్పగా ఉన్నారేమో, నేను అదే ఇది అనుకోండి, తప్పగా ఉన్నారేం స్పందన లేదే.
టైం అంటే బాగుంది. ఏందమ్మా దరిద్రం.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మీ జత మొదటి స్థానానికి వెనుకబడి రెండు మూడు నాలుగు ఐదవ స్థానానికి కూడా నిమిషం ఎనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఐదవ స్థానానికి కూడా నిమిషం ఎనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ప్రస్తుతానికి మీ జత ఆరవ స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి మీ జత సమయం మీకు మూడు నిమిషాలు. మీ జత ఐదవ స్థానంలో కొనసాగాలన్నా పదకొండు రౌండ్లు తిప్పాలా, తిరిగి ఇరవై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగాలి. మరి మీరు వచ్చే రౌండ్ ఎనిమిదవ రౌండే, ఎనిమిదవ రౌండ్ పోతున్నాయి. డ్రైవర్ శ్రీనివాస్ రెడ్డి గారు వేగాన్ని పెంచాలను. సెకండ్ గారు థర్డ్ గారు పనికిరాదు, టాప్ గేర్ వేయాలా, ఎక్సలేటర్ తప్ప. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. ఏడు నిమిషాల యాభై సెకండ్లలో సమయం మీకు ఆఖరి రెండు నిమిషాలు బాబు. సైడ్ పోతావా గాలి చేయమంటారా? సైడ్ కడుకో.
ఎవరు స్టైల్
డ్రైవర్ శ్రీనివాస్ రెడ్డి గారు, అవకాశం ఉంది, పోరాటం చేయాలా? అవకాశం ఉంది శ్రీనివాస్ రెడ్డి గారు. సమయం మీకు ఆఖరి నిమిషం. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మీ జత తొమ్మిదవ రౌండ్లో ఐదవ స్థానానికి నిమిషం నలభై ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. నిమిషం నలభై ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. సమయం మీకు నలభై సెకండ్లు, ముప్పై సెకండ్లు,
ఇరవై సెకండ్లు, పదహైదు సెకండ్లు, పది సెకండ్లు, ఐదు సెకండ్లు.
అయిపోయింది.
సమయం పూర్తయింది.
నూట తొంభై ఐదు అడుగులు.
ఇవన్నీ కాదు, వేరేది ఇది కాదు.
ఏడు తినేది లేదట.
ఆడుతున్నా మనకు పోయిందా? నేను ఫోన్ చేయలే. ఎందుకంటే వాళ్ళు తెలిసి వచ్చింది. ఇప్పుడు మళ్ళీ బస్సులో
ఏం చేస్తాం?
ఆవిడ నిన్న నేనే మైక్ తెచ్చుకున్నాను. ఏంది నేను మైకాడ తెచ్చుకున్నాను. మైకాడ నాకు లేక తెచ్చుకోలేను. ఎవరు అడిగింది? మైకాడ తెచ్చుకున్నాను ఆయన లేక నేను అడిగిన ఇప్పుడు ఆడ.
ఫోన్ చేసిన ఫోన్ చేసి అడిగితే నా ఎద్దుల పందాలు అంటే అప్పుడు వచ్చి.
డ్రాలో ఏడవ నెంబర్గా శ్రీ పాపినేని పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో ముద్దార్సు వెంకటేశ్వర్లు గౌడ్ గారు, పాపినేనిపల్లి గ్రామం, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత. వారికి కేటాయించిన పది నిమిషాల కాల వ్యవధిలో రెండు వేల తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది అడుగుల మూడించుల దూరాన్ని లాగి ఈ జత ప్రస్తుతానికి ఆరవ స్థానంలో కొనసాగుతున్నాయండి. తొమ్మిది రౌండ్లు తిప్పి తిరిగి పదవ రౌండ్లో రెండు వందల డెబ్బై తొమ్మిది అడుగుల మూడు ఇంచుల దూరాన్ని లాగి ఈ జత ప్రస్తుతానికి ఆరవ స్థానంలో కొనసాగుతున్నాయి. తొమ్మిది రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి రెండు వందల డెబ్బై తొమ్మిది అడుగుల మూడు ఇంచుల దూరాన్ని లాగి ఈ జత ప్రస్తుతానికి ఆరవ స్థానంలో కొనసాగుతున్నాయి.